ఒక దగ్గర ఆధ్యాత్మిక సమావేశం జరుగుతూ ఉంది. యథావిధిగా ఒక సాధు సత్పురుషుడు అద్భుతమైనటువంటి భగవత్ సారాన్ని ఆశ్రయించినటువంటి భక్తులకు అందిస్తూ ఉన్నాడు. వాళ్లలో ఒక అతి తెలివి లౌకికవాది ఉన్నాడు. అతను ఇలా అడిగాడు, గురూజీ మీదే కులం? వెంటనే ఆ సాధు సత్పురుషుడు, ఏ వయస్సులోనైనా? లౌకికవాది అంటే వయస్సు బట్టి కులం ఉంటుందా? ఉంటుంది. బాల్యంలో బాలకులం, యవ్వనంలో యువకులం, వృద్ధాప్యంలో పండుటాకులం, రాలిపోయేటప్పుడు ఎండుటాకులం. లౌకికవాది, అది కాదండి, మామూలుగా మీదే కులం? ఎవరూ లేకుంటే ఏకాకులం, ప్రేమలో ఉన్నప్పుడు ప్రేమికులం, పెళ్ళైతే సంసారికులం, కానప్పుడు బ్రహ్మచారి కులం. లౌకికవాది, అది కాదండి, కమ్మా కాపు అలా మీది ఏ కులం? ధనముంటే ధనికులం, లేకుంటే బీదకులం, దేవుణ్ణి నమ్మితే ఆస్తికులం, నమ్మకుంటే నాస్తికులం. లౌకికవాది దిమ్మ తిరిగి, అది కాదండి, అసలు మీకు కులం లేదా? ఎందుకు లేదు? ప్రయాణంలో ఉంటే ప్రయాణకులం, యాత్రలు చేస్తే యాత్రికులం, మాయలు చేస్తే మాంత్రికులం, ఉపన్యసిస్తే ఉపన్యాసకులం, హాస్యం పండిస్తే విదూషకులం, పాడితే గాయకులం, సభలో ఉంటే సభికులం, నాట్యాది కళలు చూస్తుంటే ప్రేక్షకులం, దూరదర్శనాది సామాజిక మాధ్యమాలు చూస్తుంటే వీక్షకులం. లౌకికవాది తల తిరిగి, మీరు చదువుకున్నప్పుడు కూడా మీకు కులం తెలీదా? అవును తెలుసు. చదివింది గురుకులం, అభ్యసిస్తే అభ్యాసకులం, బోధిస్తే బోధకులం, వృత్తిరీత్యా అధ్యాపకులం, పత్రికలు చదివేటప్పుడు పాఠకులం, నేర్పించేటప్పుడు శిక్షకులం. లౌకికవాది ఏం మాట్లాడాలో తెలియక, అసలు మీరెవరండి? నాగరికత నేర్చిన నాగరికులం, నాయకులను నమ్మినప్పుడు అమాయకులం, కొద్దిపాటి మూర్ఖత్వం మిగుల్చుకున్న మూర్ఖులం. లౌకికవాది, అసలు మీ వయసు ఎంతండి బాబు, ఇన్ని విషయాలు చెప్తున్నారు? కొందరికి పూర్వీకులం, మరికొందరికి సమకాలికులం, ప్రస్తుతం వర్తమానికులం. లౌకికవాది ఏం మాట్లాడాలో తెలియక, ఇన్ని తెలివితేటలు మీకున్నాయి కదా, మీరు ఏ దేశం? అవును, మాది భరతజాతి వంశీకులం, భావి భారత రథ సారథి కులం, మేము ఎప్పటికీ భారతమాత కులం. లౌకికవాది, మీకు దండం బాబు, ఏదో నాలుగు కులాల్లో ఏదో ఒకటి చెప్తారనుకున్నాను, చాలా కులాలున్నాయి మీ దగ్గర, బాగా చెప్పారు, ఇంకెప్పుడు ఎవరిని మీదే కులం అని మాత్రం అడగను అంటూ చివరిగా, అసలు మీదే కులం? అవును, మారని నీలాంటి వాళ్ళకి మరొక్క నిజం చెప్తున్నాను, సత్యాన్వేషణలో మేము సాధకులం, మీలాంటి కృత్రిమ లౌకికవాదుల పాలిట హిందూ సైద్ధాంతికులం. జాగ్రత్త, మా కులం మతం ఒక్కటే, భారతమాతకు వందన చేసే కులం, భారతమాతను పూజించే కులం, వందే మాతర కులం మాది.